సతి సావిత్రి చరిత్ర. జన్మము, వివాహము. జయద్రథుని జయించిన వాని క్రూరహస్తాల నుండి ద్రౌపదిని విడిపించుకు వచ్చిన తర్వాత యుధిష్ఠిరుడు మునిమండల మధ్య సుఖాసీనుడై ఉన్నాడు. మహర్షులు కూడా పాండవులకు వచ్చే కష్ట పరంపరలను గురించి విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారిలో మార్కండేయ మహర్షిని సంబోధించి పాండవాగ్రజుడు ధర్మరాజు, మునీంద్ర, భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞులైన మీకు తెలియని విషయాలంటూ ఏమీ లేవు. దేవర్షుల్లో కూడా మీ నామం ప్రఖ్యాతమై ఉన్నది. మిమ్మల్ని నేను నా హృదయగత సందేహాన్ని గురించి ప్రశ్నిస్తున్నాను. సమీపంగా సమాధానం చెప్పండి. సౌభాగ్యశాలిని అయిన ఈ ద్రుపద రాజనందిని యజ్ఞవేదిక నుండి ప్రభవించినది. గర్భనరక వేదన ఈమెకు కలగలేదు. పాండు మహారాజు కోడలయ్యే గౌరవం కూడా ఈమెకు లభించింది. ఆమె ఎన్నడూ పాపం గాని నిందిత కార్యం గాని చేయలేదు. ధర్మతత్వజ్ఞురాలు పాలకురాలు అయిన ఈమెను పాపాత్ముడైన జయద్రథుడు అపహరించాడు. ఈ ఘోరాన్ని మేము చూడవలసి వచ్చింది. సోదర బాంధవ్య రాజ్యాదులకు దూరమై మేము అరణ్యాల పాలై అనేక కష్టాలు అనుభవిస్తున్నాం. మా వంటి మందభాగ్యులైన వారు ఈ జగత్తులో మరెవరైనా ఉన్నారా? అట్టి వారిని మీరు చూడడం కానీ వారిని గురించి వినడం కానీ జరిగిందా? చెప్పండి. దానికి సమాధానంగా మార్కండేయ మహర్షి బదులు పలుకుతూ, రాజా, శ్రీరామచంద్రుడంతటి వానికి వనవాసము, భార్యావియోగ దుఃఖము అనుభవించాల్సి వచ్చింది. రాక్షసరాజు దురాత్ముడు అయిన రావణుడు మాయను ప్రయోగించి ఆశ్రమం నుండి శ్రీ రామపత్ని అయినటువంటి సీతను అపహరించుకుపోయాడు. అడ్డం వచ్చిన జటాయువును హతమార్చాడు. తర్వాత శ్రీరామచంద్రుడు సుగ్రీవుని సహకారంతో సముద్రంపై వంతెనగట్టి లంకలో ప్రవేశించి తన నిశిత శరాలతో రావణుణ్ణి అంతం చేశాడు. ధర్మరాజా, ఇదే విధంగా పురాతన కాలంలో అతిరిత బల సంపన్నుడైన శ్రీరామచంద్రుడు వనవాసం కారణంగా మహాభయంకర కష్టాలను అనుభవించాడు. పురుషసింహ, క్షత్రియుడైన నువ్వు విచారించరాదు. నిజ భుజబల సహకారంతో నువ్వు ప్రత్యక్ష ఫలాన్ని ప్రసాదించే మార్గానుసారివై పురోగమిస్తున్నావు. ఇందులో నీ అపరాధం అణుమాత్రం కూడా లేదు. శ్రీరామచంద్రుడు ఏకమాత్రుడుగానే భయంకర పరాక్రమశాలి అయిన రావణుణ్ణి రణరంగంలో అంతం చేసి జానకీదేవిని తీసుకువచ్చాడు. ఆయనకు సహకారంగా వచ్చిన వారు కేవలం వానర భల్లూకాలు మాత్రమే. ఆ విషయాలను గురించి నువ్వు సావధానంగా యోచించు అన్నాడు. ధర్మరాజు మరలా అడిగాడు, మునీంద్ర, ఈ ద్రౌపది కోసం నేను పడే బాధ నా గురించి కానీ నా సోదరుల గురించి కానీ పడ్డం లేదు. రాజ్యం పోయినదని విచారించడం లేదు. ఈమె వంటి పతివ్రత అయిన నారీరత్నాన్ని గురించి మీరు ఇదివరలో చూడడం కానీ వినడం కానీ జరిగిందా అని ప్రశ్నించగా మార్కండేయ మహర్షి పరమ సౌభాగ్య రూపమైన పాతివ్రత్య కీర్తిని పొందిన సావిత్రి సత్యవంతుల గాథను చెప్పడం ఆరంభించాడు.
బహు పురాతన కాలంలో మదరదేశాన్ని అశ్వపతి అనే మహారాజు పాలిస్తుండేవాడు. ధర్మాత్ముడు, జితేంద్రియుడు, సత్యవ్రతిజ్ఞుడు, బ్రాహ్మణ భక్తుడు, ప్రజానురక్తుడు, క్షమాశీలుడు అయిన ఆ మహారాజుకు సంతానం లేదన్న బాధ తీవ్రంగా ఉండేది. ఆ కోరికతో, ఆహార నియమంతో, బ్రహ్మచర్య పాలనతో అతడు బ్రాహ్మణ సహితుడై అనుదినము గాయత్రి మంత్రానుష్ఠానంతో లక్ష ఆహుతులిచ్చే వ్రతం ఆరంభింపజేశాడు. ఆ విధంగా పదమూడు సంవత్సరాలు గడిచేసరికి సావిత్రీదేవి ప్రసన్నురాలే అభీష్ట వరాన్ని కోరుకోమంది. అంత అశ్వపతి, అమ్మా జగజ్జనని, వంశాభ్యుదయానికి పుత్రులను ప్రసాదించు మాత అని అర్థించాడు. రాజాని ఆ మనోభీష్టం నాకు ఆదిలోనే తెలుసును. ఈ విషయమే నేను నాడే బ్రహ్మదేవునితో విన్నవించగా ఆయన నీకు ఒక కుమార్తెను అనుగ్రహించారు. ఇక ఈ విషయమే మరేమీ ప్రస్తావించకు అంటూ సావిత్రీదేవి అంతర్ధానమైపోయింది. అశ్వపతి రాజధానికి మరలి వచ్చి ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు. ఆ రాజదంపతుల శృంగార ఫలంగా మహారాణి గర్భవతి అయింది. అనుదిన ప్రవర్ధమానమైన మహారాణి గర్భం నుండి ఒక శుభముహూర్తాన్ని ఒక బాలిక ప్రభవించింది. ఆమెకి జాతక కర్మాది సంస్కారాలు నిర్వర్తించి అశ్వపతి గాయత్రీదేవి దివ్యానుగ్రహం వల్ల ఉదయించిన ఆ బాలకు సావిత్రి అని పేరు పెట్టారు. రూపుదాల్చిన లక్ష్మీకళతో ఆ రాజపుత్రి తేజరిల్లుతూ అనుదిన ప్రవర్ధమానమై యవ్వనములో అడుగుపెట్టింది. సుందర కటిస్థలంలో విశాల నితంబంతో, వికసిత నీలకమల సుమ నయనాలతో, ప్రజ్వలిత శోభలతో సువర్ణ ప్రతిమలా గోచరించే ఆ కన్యను చూసిన వారు ఏ దేవకన్యయో వచ్చింది కాబోలు అనుకునేవారు. ఆమె తేజస్సుకు భయకంపితులై రాకుమారులు ఆమెను వరించ సాహసించలేకపోయేవారు. కాలం గడుస్తూ ఉండగా ఓనాడు ఆ రాజపుత్రి శిరస్నానం చేసి ఉపవసించి సావిత్రీదేవి దర్శనార్థం వెళ్ళి విద్యుక్తంగా అగ్నిని అర్పించి భూసురోత్తములచే స్వస్తివాచకాలు పలికించి ఇష్టదేవతా ప్రసాదం స్వీకరించి సాక్షాత్ లక్ష్మీ రూపంలో తండ్రిని చేర పాదప్రణామం చేసి అంజలి ఘటించి నిలబడింది. యవనంలో విహరించి మన ధర్మపత్నిగా గ్రహించే వరుడెవరూ రావడం లేదు కదా అని విచారిస్తూ గద్గద స్వరంతో ఆమెను దగ్గరగా తీసుకుని, అమ్మా, నీకు పెళ్లి చేసే సమయం ఆసన్నమైంది, కానీ నేటి వరకు ఎవరూ వచ్చి నిన్ను తన పత్రిగా స్వీకరించేవాడే గోచరించడం లేదు. కనుక అనురూపవంతుణ్ణి నువ్వే భర్తగా ఎంచుకొని నాకు తెలియజేస్తే అతనికి నేను నీకు ఇచ్చి వివాహం చేస్తాను. ఈ విషయమే భూసుర శ్రేష్ఠులు పలికే వచనాలు నీకు కొన్ని చెప్పాలి. యుక్త వయస్సు వచ్చిన కన్యను దానం చేయని తండ్రి, ఋతుకాలంలో సంగమించిన భర్త, పితృ మరణానంతరం అనాథ అయిన జననిని రక్షించిన పుత్రుడు నిందాపాత్రులు. అందువల్ల అపఖ్యాతి నా మీద పడకుండా నువ్వే వరాన్వేషణ చేసుకో అని పలికి వృద్ధమంత్రుల వైపు తిరిగి యాత్రావశ్యకమైన సామాగ్రులతో ఈ సావిత్రిని అనుసరించండి అన్నాడు.
వివేకవంతురాలైన సావిత్రి సిగ్గుతో తలవంచి పితృచరణాలకు వందనం చేసి ఆయన ఆదేశాన్ని శిరసా వహించి ప్రయాణ సన్నద్ధురాలయ్యింది. ప్రయాణ సన్నద్ధురాలై పురోగమించి ఆమెను వృద్ధామాత్యులు అనుసరిస్తున్నారు. రాజర్షులు వసించే తపోవనాలు దరి దర్శించి అక్కడ వృద్ధులందరికీ అభివాదాలు అర్పించి తీర్థాలన్నీ తిరిగి బ్రాహ్మణోత్తములకు దానాలు చేస్తూ సావిత్రి యాత్ర చేస్తున్నది.